హాయ్, హలో, నమస్తే. Welcome to Srinivasa agriculture land, Jangaon district. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 10 ఎకర్స్ అండి. యాదాద్రి భువనగిరి డిస్టిక్, రాజాపేట మండల్, బొందుగుల విలేజ్ కిందికి వస్తుందండి. మనకు విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్ ఆనుకొని ఉంటుంది. అది బీటీ రోడ్ కూడా శాంక్షన్లు ఉందండి. విలేజ్కి కేవలం ఒక 500 మీటర్ల దూరంలో ఉంటుంది. కంప్లీట్గా తరి పొలమే అండి, వరి పొలమే. ప్రజెంట్ అయితే సాగులో ఉంది. ఇందులో ఒక 2 బోర్లు ఉంటాయండి, ఫుల్ వాటర్. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి 53 లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే ఖచ్చితంగా నెగోషియేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అయితే వస్తుందండి. డాక్యుమెంట్ ప్రకారంగా చూసుకుంటే ఆల్ డాక్యుమెంటు ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. మనకు వచ్చేసి రోడ్ ఫేసింగ్ అయితే దాదాపుగా 300 నుంచి 400 ఫీట్లు వస్తుందండి. రోడ్ ఫేసింగ్ చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.